మెయింటైన్ చేస్తుంటారు. అలాగే agriculture farmers and AP, Telangana, Karnataka, Tamil Nadu agriculture ఫార్మర్స్లో so gram Bazar mark ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. అందులో మా హీరో ఎప్పుడు కూడా మమ్మల్ని మోటివేట్ చేసుకుంటూ ఫార్మర్స్తో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అండ్ ఏదైనా మొహం మీదే మాట్లాడతారు, తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్. అండ్ ఒక బిగ్ సపోర్ట్ అనుకోవాలి నాకు. స్టార్టింగ్లో కలిసిన కొద్ది రోజులకే ఒక ఫ్యామిలీ మెంబర్గా నన్ను హక్కును చేర్చుకున్నారు. సో అటువంటి దుర్గాప్రసాద్ సార్ని సో ఈవెంట్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అండ్ మనమందరం ఒక స్టేట్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నాం ఇవాళ. మనం అనుకోవచ్చు కానీ పూర్తిగా సేంద్రియంగా చేయలేమండి, ఇది ఫ్యాక్ట్. సో ఎంత కెమికల్ ఫర్టిలైజర్స్ తగ్గించగలుగుతూ న్యాచురల్గా చేయగలుగుతాము అనేది ఆలోచించాలి. నాయుడు గారి పొలంలో ఒక్క గ్రామ్ కూడా ఏం వేయలేదు. ఆయన దగ్గరుండే ఏమి వేస్తారంటే నైపోగని అంటాం, పశువులు గడ్డి ఇదంతా తినేసింది, పేడ వేస్తారు. తర్వాత ఎప్పుడైనా పురుగు ఆయన వరిచేలు ఎక్కడైనా కనపడితే ఒక వేప కొమ్మను కొట్టేసి ఆ చేలో పడేస్తారు. అదే ఆయన చేసేది. పోతే ఏంటంటే దానికి కావలసిన అక్కడ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేశారు. It took long time, మనం ఓవర్ నైట్ మార్చలేం. అందుకని కొంచెం ఓపిక ఉండాలి. రైతులు ఎక్కడ దెబ్బతింటున్నారు అంటే గ్రామ బజార్ అని నేను ఒక 16 సంవత్సరాల నుంచి నేను రూరల్ ఇన్నోవేషన్స్ మీద, గ్రామాల్లో ఉండే చదువుకు సంబంధం లేకుండా గ్రామాల్లో ఉండే మేధస్సుని వాళ్ళని ఐడెంటిఫై చేయటంలో నేను తిరుగుతూ ఉన్నాను. మేము చాలామందికి పద్మశ్రీ అవార్డులు వచ్చినాయి, ప్రెసిడెంట్ అవార్డులు వచ్చినాయి, ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళ జీవన విధానం అయితే ఏది మారలేదు. ఎందువల్లంటే అది సమాజానికి చేరలేకపోతుంది. అందుకని ఒక 6-7 సంవత్సరాల క్రితం, 8 సంవత్సరాల క్రితం దీనిని కమర్షియల్గా చేయాలి అని నేను గ్రామ బజార్ అనే సంస్థను స్థాపించాను. ఇది మాది కమర్షియల్ ఆర్గనైజేషన్ అండి. ఇక్కడ ఏది ఊరికినే ఇవ్వం, ఊరికినే తీసుకోం. రైతులకి ఏ విధంగా బాగుంటుంది అన్న దాని మీదే మొదలు పెడతాం. ఇలా మొదలు పెట్టినప్పుడు మేము చాలా గ్రామాలు తిరుగుతూ ఉంటాం. అంటే మీకు చెప్పాలి అని అంటే ఈ సమ్మర్, మిడ్ సమ్మరును రైనీ సీజన్ కాకపోతే నెలకు కన్జర్వేటివ్గా ఒక 5000 కిలోమీటర్లు గ్రామాల్లో తిరుగుతూ ఉంటాను నేను. ఆ తిరుగుతున్న టైంలో ఇలా ప్రకృతికి సంబంధించి ప్రకృతి పరంగా తయారు చేసిన కొంతమంది మేధావులు ఊర్లో, చదువుకు సంబంధం లేదు, మళ్ళీ వాళ్ళేమి అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ కాదు, ఎక్స్పర్ట్స్ కాదు, బీఎస్సీ బీకామ్ చదువుకున్న వాళ్ళు, 7th class చదువుకున్న వాళ్ళు, 10th class చదువుకున్న వాళ్ళు, వీళ్ళు తయారు చేసిన కొత్త సాంకేతిక విలువలతో వాళ్ళందరినీ మేము సపోర్ట్ చేస్తుంటాం. అందుకని గ్రామ్ బజార్ అంటే Gram Bazaar made in village by villagers. మేమేది బయట ప్రోడక్టే అమ్మం. అట్లాగే రైతులకు కూడా మధ్యవర్తి లేకుండా ఉంటేనే బాగుంటుందని, దళారీ వ్యవస్థను తగ్గించాలి అనేది మా ఉద్దేశం. అందుకని మేము ఇప్పుడు ఒక 7-8 రాష్ట్రాల్లో, ఇప్పుడు నా సౌత్లో మనం కేరళలో కొంచెం ఉన్నారు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, కొంచెం part of Orissa, border of Orissa ఉన్నారు. గుజరాత్లో ఇప్పుడు మాకు బాగా పెరుగుతూ ఉన్నారు. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్. ఎక్కడా కూడా గ్రామ్ బజార్ అనేది ఏది అడ్వర్టైజ్మెంట్తోనే ఉండదండి. మేము ఇప్పటిదాకా ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు. మేము 4 సంవత్సరాలు అనుకుంటాను మేము డిజిటల్ మీడియా వచ్చాక అందులో మా యూట్యూబ్ ఛానల్ని చూసే మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇది మేము అంటే దళారీ వ్యవస్థను తగ్గించడం కోసం మేము రైతులకు నేరుగా ఇస్తూ ఉంటాం. మాకు అట్లాగే భరత్ మనకు 3-4 థౌజండ్ పీపుల్ ఉన్నారా టెర్రస్ గార్డెన్లో. టెర్రస్ గార్డెన్లో కూడా మాకు ఒక 3-4 వేల మంది టెర్రస్ గార్డెన్కి వేరుకుళ్ళకి బలానికి ఇది ఇస్తాం. మా ప్రోడక్ట్ ఎంత ఈజీగా ఉంటుందంటే is of doing business అని నేను ఢిల్లీలో ఈసారి ఏప్రిల్ 10 నుంచి 13 దాకా 2 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి భవన్లో ఒక 25 మంది 27 మందిని పిలుస్తారు దేశం మొత్తంలో వేరియస్ రూరల్ టెక్నాలజీస్ మీద. ఈసారి చంద్రశేఖర్ గారిని, నన్ను, వినోద్ని పిలిచారు. పిలిచినప్పుడు రాష్ట్రపతి గారు ఇనాగ్రేట్ చేసి వెళ్ళిపోయాక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అని జరుగుతూ ఉంటుంది. ఆ 4 రోజులు 8 సెషన్స్ పెట్టారు. ఆ 8 సెషన్స్లోనూ నన్ను పిలిచారు. సో పక్కన ఉన్న వాళ్ళు ఏంటి ఈ రసాలు ఆకులతో అని అంటున్నారు, మనకి ఎంత పరువు తగ్గిపోతుంది అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. అది మేమేరా బాబు, మేము 15,000 మంది రైతులు పైన ఉన్నారు అని చెప్పాం. అదొక వేరే సంగతి. వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే అప్పుడు నేనేమన్నానంటే మీది is of doing అగ్రికల్చరా అన్నాడు. కాదు, is of doing కాదు, ఎంజాయ్ డూయింగ్ అగ్రికల్చర్ అన్నాను. ఎవరూ కూడా ఏ విధమైన కష్టపడకుండా ఈజీగా మనం నీళ్లు పోసినంత తేలిగ్గా మనం తయారు చేయగలుగుతాం. అండ్ మా దగ్గర ప్రతి ఫార్మర్ డేటా ఉంటుందండి. ఆ డేటాలో లాస్ట్ ఇయర్ మేము 9,000 బస్తాల ఎరువులు తగ్గించగలిగాం. ఈ ఇయర్ మేము ఆల్రెడీ we crossed 21-22 thousand. ఇక్కడ ఎవరైనా రైతుల్లో మిర్చి పండించే రైతులు ఉన్నారా? ఉంటే చెయ్యొత్తండి. మిర్చి ఓకే, ఎవరూ లేరు. మినిమం ఇవాళ అంటే నేను 10వ తారీఖు నుంచి 18 దాకా రాయలసీమ ఇదంతా వెళ్ళొచ్చాను. 40 బస్తాల ఎరువులు వాడుతున్నారండి, అంటే 2 టన్నులు. వాళ్ళు every third day, maximum fourth day 3000 పైన ఉండే 37 ml బుడ్డి వాడుతున్నామని అంటున్నారు 3 డేస్కి ఒకసారి. వాళ్ళకి 1.5 lakh rupee chemicals and fertilizers అవుతున్నాయి. అవి మనం ఇవాళ కారపొడిగా తింటున్నాం.
ఎంత పర్సంటేజ్ తింటున్నాము అంటే 98% మనకు అదే గతి. ఇప్పుడు శివపార్వతి గారు చెప్పినట్టుగా మిగతా అమ్మాయిలు అందరూ ఉన్నట్టుగా ఇక్కడ మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం సిటీలో ఉండి. దీంట్లో వీలున్నంత మటుకు అంటే మనం అపార్ట్మెంట్స్లో ఉంటుంటే ఒకసారి మనకి అక్కడ సూర్యరశ్మి గనక పడకపోతే ఎక్కడ వీలుగా ఉంటుంది. అండ్ ఆ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మనం ఏమన్నా మన ఇంటి దాకా, ఇల్లు అంటే మనం అపార్ట్మెంట్లో 10 మందో 20 మందో 50 మంది ఎంతమంది ఉన్నా కూడా అక్కడే ఒక కోఆపరేటివ్ టెర్రస్ గార్డెన్ ఫార్మింగ్. ఎందుకంటే మీ అపార్ట్మెంట్కి సన్ రేస్ పడకపోవచ్చు, ఇంకొకరికి పడవచ్చు. ఇట్లాంటి వాటిల్లో గనక మనం కలెక్టివ్గా చేసుకొని మనం ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో మనం కూరగాయలు అనేది కొనుక్కోము అని ఒక న్యూ ఇయర్ రెజల్యూషన్ మాదిరిగా మనం గనక తీసుకుంటే మన ఆరోగ్యానికి పెద్ద రక్ష. అది గనక వస్తే మనం కొన్ని లక్షల రూపాయలు తగ్గించవచ్చు. మేము ఇప్పుడు ప్రతి ఏ గ్రామానికి వెళ్ళినా నేను మొట్టమొదటి క్వశ్చన్ ఏం అడుగుతానంటే, మీ ఊర్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారయ్యా అని అడుగుతాను. ఓ చాలామంది ఉన్నారండి అని అంటారు. ఒక్క ఊర్లోనే ఉన్నట్టు లేరండి అన్నాడు. నిజం చెప్పవయ్యా అన్న. కొద్దిసేపు నాకు రెండు ఆయన బయటికి వెళ్తే మా మేనత్త క్యాన్సర్ వచ్చిందండి, ఆవిడైతే నాకు తెలుసు అన్నాడు. కొంతమంది చెప్పట్లేదు అంతే. ఎందుకంటే ఇవాళ వాడే మందులకి క్యాన్సర్ రాదంటే పెద్ద విషయం కాదు. మనమేదో అమృత్సర్ నుంచి ఢిల్లీ వెళ్ళే ట్రైన్కి క్యాన్సర్ ఎక్స్ప్రెస్ అని అనుకుంటున్నాం. కానీ ఇవాళ మనం వాడే రసాయనాల వల్ల ప్రతి ఊర్లో అదృష్టం బాగుంటే 1 out of 3 houses, లేకపోతే ఎవ్రీ హౌస్లో కూడా క్యాన్సర్ రాబోతుంది. దీన్ని మార్చే ప్రశ్నే లేదు. ఇది మనం బెదిరింపో ఏదో కాదు, ఇది రియాలిటీ అవుతుంది. హార్ష్గా ఉండుండొచ్చు మాట కానీ. అందుకని మనం మారేటప్పుడు కొన్ని కష్టాలు ఎదుర్కొన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవాళ ఆ తల్లి బాధపడతా మాట్లాడింది, ఇవాళ నేచురల్గా తింటుంటే హెల్త్ బాగా పెరిగింది అని. దీనికి ఖర్చు కూడా పెద్ద ఎక్కువ కాదండి. అందుకని ఇవాళ మనం పండించడం ఎంత కష్టమేం కాదు. ఎందుకంటే రైతులు మనం అన్ని రకాలు చేసేసి పండించేసాం, వాతావరణాన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా పండించాం. కానీ చివరిని ఎక్కడ దెబ్బతింటున్నామంటే 99లో పాములో పడ్డట్టుగా దళారీ వ్యవస్థ మార్కెట్కి వచ్చేటప్పటికి చచ్చిపోతూ ఉంది. లేడీస్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరందరూ మైక్రో ఎంటర్ప్రెన్యూర్స్ కావాలి. ఎక్కడెక్కడ పండించిన పంటలన్నింటినీ గనక మనం రైతు దగ్గర నుంచి తీసుకొని రైతుకు ఒక మంచి ధర ఇస్తుంటే రైతు ఏనాడు మోసం చేయడు.
ఆ రైతు దగ్గర నుంచి తీసుకొని మనకి మార్కెటింగ్ కాస్టు, ఇక్కడ ఉండే వాళ్ళ ప్రాఫిటబిలిటీ ఒక పర్సంటేజ్ ఆఫ్ పెట్టుకొని అది కనుక మనం ఒక్కొక్క కాలనీలో కనుక చేయగలిగితే ఒక 4-5 సంవత్సరాల్లో పెరుగుతుంది. ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చాలామంది అగ్రికల్చర్లోకి వస్తున్నారు. కొంతమంది అమాయకంగా దెబ్బతింటున్నారు. అంటే మా యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు అందరూ నా రిక్వెస్ట్ ఏంటంటే అందరినీ దాన్ని సబ్స్క్రైబ్ చేయమంటాను. గ్రామ బజార్ అంటే తెలుగు, కన్నడ, హిందీ, గుజరాతీలో ఉంది. గ్రామ బజార్ తెలుగు సబ్స్క్రైబ్ చేయండి. ఆ మధ్య ఒక అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, ఏమంటే కోటి రూపాయల పంట, కోటి రూపాయల పైన ఆదాయం వచ్చే పంటలు మీరు చెప్పండి, నేను అందులో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాను అన్నాడు. నాకు అర్థం కాలేదు మొదట, ఏంటయ్యా అని అన్నాను. అదే కోటి రూపాయల పైన ఆదాయం రావాలండి, ఆ పంటలు మీ దగ్గర చాలా ఉన్నాయి, అవి చెప్పండి అన్నాడు. నాకు ఒక పంట తెలిస్తే నేను ఇవన్నీ మానుకొని అక్కడికే వెళ్తానయ్యా అని అన్నాను. అదేంటండి అన్నాడు. అంటే ఈ మధ్య చూశానండి యూట్యూబ్లో బీరపాదుల్లో బీర సాగులో 86 లక్షలు వచ్చిందని. ఆ 86 బీరలో వస్తే మిగతా వాటిల్లో ఎన్నిట్లో ఉంటుంది కదా, మీకు తెలిసి ఉంటుంది అన్నాడు. నాకు తెలియదురా, అందుకని మేమేదో 1 లక్ష 2 లక్షలకే అర్థం కాక చచ్చిపోతున్నాము, నువ్వు ఇవన్నీ చెప్పబాక నన్ను. సో మిర్చిలో వస్తుంది 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు. ఇందాక బాడీగా ఎవరు వేశారని చెప్పారు, వాళ్ళకి 6-7 లక్షలు వస్తూ ఉంది. కానీ వాళ్ళు వాడే కెమికల్స్ వాళ్ళు విపరీతంగా వాడుతున్నారు. మేము అంటే రీసెంట్గా వెళ్ళొచ్చినప్పుడు ఒక రైతు, నేను అన్ని రకాల ప్రకృతి క్లాసులకు వెళ్ళానండి, ఆదాయం ఎలా ఖర్చు తగ్గాలి అనే దానికి ఎవరు చెప్పట్లేదు అని అంటా ఉన్నారు. సో ఇదంతా మనం ఒక ట్రాన్సిషన్ పీరియడ్లో ఉన్నాం. ఒక పవర్ఫుల్ మాఫియా గ్యాంగ్ లాంటి కెమికల్స్ దీంట్లోనూ ఉన్నాం. ఇది మనం అందరం కలిసి కొంచెం కొంచెంగా తీసుకువెళ్ళగలిగితేనే బాగా వెళ్తుంది. మీకు ఏదైనా సలహాలు కావాలంటే మాకు తెలిసినంతలో మేము ఒక వ్యవసాయంగానే కాకుండా కుటీర పరిశ్రమల్లో కూడా ముఖ్యంగా గ్రామంలో లేకపోతే ఇంట్లో ఉండి ఎలా ఒక కొంత ఇన్కమ్, అడిషనల్ ఇన్కమ్ రావటానికి అన్నట్టు కూడా మేము సలహాలు ఇస్తూ ఉంటాం. వీటన్నిటినీ కావాలంటే మీరు మాతో సంప్రదించవచ్చు. మా నెంబర్ గ్రామ్ బజార్లో ఉంటుంది, ఎలాగూ రాంబాబు గారు ఇస్తారు. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, నమస్కారం.
Thank you so much sir. And
ఇందాక రాంబాబు ఒక మాట అన్నాడు, కొంచెం అయితేనేమో తిట్టినట్టు మాట్లాడతారని. అది నాకు చాలా కామన్ అండి, ఎందుకంటే అది కరెక్ట్గా లేకపోతే నాకు ఇష్టం ఉండదు. అందుకని చాలామంది అధికారులకి అంటే చాలామంది అధికారులు కొంచెం నాతో బాధలు పడతా ఉంటారనమాట.
perfection no, అలా ఉంటేనే ఈ రోజులో ఉన్నాం.
అదే ఒక మనిషి ఒక వ్యవస్థను నిలబెడితే దాన్ని ఊపిరిగా తీసుకోవడం అనేది నేను దుర్గాప్రసాద్ గారి దగ్గర తెలుసుకున్నాను. ఆయన కారులో కూడా ఉత్పత్తులు ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక ఉత్పత్తి మన వ్యవసాయదారులు పండించారమ్మా, ఇది అందరికీ చేర్చాలమ్మా అంటారు. మనం కూడా గ్రామ బజార్ నుంచి ఉత్పత్తులు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ వేదిక మీదుగా విన్నవిస్తున్నాను. ఎలా అన్నది మీరు చెప్పాలి.
మేము అమ్మటం మాకు అంత పెద్ద గొప్ప అనిపించదమ్మా. మీరందరూ దాంట్లో పార్ట్ అవ్వాలనుకుంటారు. మనం ఎన్నో రకాల బిజినెస్లు అనుకుంటాం కదా, ఆన్లైన్ స్టాక్ ఎక్స్చేంజ్, లేకపోతే డైలీ ట్రేడింగ్, లేకపోతే అంటాం. ముఖ్యంగా లేడీస్ కంటే గొప్ప ఫైనాన్స్ మేనేజర్ ఎవ్వరూ లేరనేది నా అభిప్రాయం. అంటే ఇప్పుడంటే బేసిక్ శాలరీస్ పెరిగిపోయినాయి. నాకు కూడా 73 సంవత్సరాలు. మా టైంలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్కి 85 రూపాయలు జీతం. నా జూనియర్ ఇంజనీర్ అనో ఎవరో ఉండేవాడు. నేను ఒకసారి మాట్లాడుతూ ఉంటే ఒక సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు, నేను మాట్లాడి బయటకు వచ్చాక ఆయన నాతో పాటు పక్కకు వచ్చేసారు. సార్, నేను రామకృష్ణ మిషన్లో చాలా యాక్టివ్ మెంబర్ని, డెడికేటెడ్. ఇది అందరికీ వినాలి, అందుకని చెప్తున్నాను, ఇది ఇప్పుడు గుర్తుకొచ్చింది. వాళ్ళ అమ్మతో పాటు సంచి తీసుకొని కూరగాయలకి వెళ్ళేవాడు. అంతా అయిపోయింది. కానీ ఒక రాంగ్ నోషన్ ఎలాగుండిందంటే, నా పిల్లలు అలా చేయకూడదు అనుకున్నాడు ఆయన. అందుకని పిల్లలంతా స్కూలు ఇదంతా పంపించేశాడు. అబ్బాయికి ఒక 2 లక్షలు 3 లక్షలు వస్తూ ఉంది. ఒక అరటిపళ్ళు బండి దగ్గర ఆపి ఒక డజన్ ఎంత అని అడిగాడు. 80 రూపాయలు అన్నాడు. అంటే ఈ అబ్బాయి దిగి నాన్న నేను ఇస్తానని 1000 రూపాయలు ఇచ్చాడు. అంటే ఇతను కాయ 80 రూపాయలు అనుకున్నాడు. అది ఆయన చెప్పాడు నాతో, సార్ నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మా అమ్మ తీసుకెళ్ళింది నేను ఆ రోజున ఎందుకు వెళ్తున్నాను అనుకున్నాను, నా కొడుకుని తీసుకువెళ్ళలేదు. మీరు ఇప్పుడు చెప్తుంటే I thought I will share this with you అని అన్నాడు. అంటే అతను 80 అంటే ఎందుకురా 1000 ఇస్తా, 12 8 80 960 కదా అన్నాడంట. కాదురా డజనే 80 అని, అయ్యో నేను ఇంత పెద్ద పొరపాటు చేశానా అని అనుకున్నాడంట. ఆ రోజుల్లో 85 ఏదు వస్తే ఆ గృహిణి ఏం చేసేదంటే, పిల్లలకి ఏం కావాలని ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత హస్బెండు, తర్వాత ఆ అమ్మాయికి ఇష్టం ఉన్న మోజున్న అమ్మాయికి ఫస్ట్ మోజు ఉండేది ధనం ఉంటే బంగారం, లేకపోతే చీరలు, వాటిని కూడా ఫోర్గో చేసింది. అంటే అంత గొప్ప వ్యక్తి మన భారత సంస్కృతి ప్రకారం ఒక్క స్త్రీకే ఉంది. అందుకని మనం ఎప్పుడు స్త్రీని గౌరవించాలి అని అంటాం. ఆ 80 రూపాయల్లోనే ఆ అమ్మాయి కోరిక లాస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంది. సో అంతకంటే గొప్ప ఫైనాన్స్ మేనేజర్ ఎవరండి? ఇప్పుడు మీరైనా అంతే, ఇంట్లో భర్త అంతా ఇచ్చేస్తే మీరే ఎలా ఖర్చు పెట్టేస్తారు చెప్తారు. కానీ మీరు అది పొదుపుగా ఖర్చు పెడుతున్నారా ఏమిటి అనేది ఇవాళ ఉండే పరిస్థితులకి ఎలాగున్నాయో నాకు పెద్ద ఐడియా లేదు. కానీ ఇట్లాంటి వాటిల్లో మీరందరూ మైక్రో ఎంటర్ప్రెన్యూర్స్ అయితే మన కళల్ని మన అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని మన హెల్త్ కోసం అన్నీ కూడా చేయటానికి బాగుంటుంది. ఈ వేదిక కాకుండా ఇంకొకసారి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాతో మాట్లాడవచ్చు. నమస్కారం.